బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండల చెల్లూరు గ్రామంలో ఆదివారం అర్ధరాత్రి సంభవించిన అగ్ని ప్రమాదంలో యాళ్ల సత్యనారాయణ, యాళ్ల సుందరరావులకు చెందిన రెండు తాటాకు ఇళ్లు దగ్ధం కాగా రెండు కుటుంబాలు వారి కట్టుబట్టలతో వీధిన పడ్డారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం సుమారు 10 లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. గృహోపకరణాలు, కౌలు ధాన్యం అమ్మగా వచ్చిన సొమ్ము, త్వరలో ఇల్లు నిర్మించుకుందామని దాచుకున్న కొంత సొమ్ము ఈ అగ్ని ప్రమాదంలో ఆహుతయ్యాయని బాధిత కుటుంబాలు బోరున విలపించాయి. తహసీల్దారు ఐపీ శెట్టి బాధిత కుటుంబాలను పరామర్శించి అగ్ని ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సహాయం అందే విధంగా చూస్తానని బాధిత కుటుంబాలకు హామీ ఇచ్చారు.
ప్రాణాలతో ఉన్నారమ్మా బాబు.
పడుకున్నారు అప్పటికి?
నిద్ర వస్తున్నామండి.
పడుకుండిపోయారా? ఏం జరిగింది అసలు? మీకు ఎలా ఏం చూసారు మీరు? ఎలా చూసారు?
నేను ఏం చేసామండి, నిద్ర వస్తున్నామండి. అయ్యో ఇల్లు కాలిపోతున్నాయి, ఎకరాల్లో బాబు ఇంట్లో ఉన్నారా లేదని లెగ్గొట్టారండి. బయటకు వచ్చామండి.
అప్పటికి అంటుకుపోయినాయా?
కాలి గుమ్మం దాకా కాలిపోయిందండి బాబు.
ఓకే అండి.
ముందు ఇల్లులు కాలిపోయి మేము బయటకు వచ్చేసాక అప్పుడు పేలిపోయి అయ్యి.
ఏంటమ్మా పేలితే ఏం పేర్లు? గ్యాస్ కుండలు పేలినాయా? కట్టేశారా రాత్రి అవి? కట్టేశారా? కరెంట్ ఏమన్నా షార్ట్
కరెంట్ వల్లే అండి ఇల్లులన్నీ కాలిపోయినాయండి. కరెంటు వల్లే,
ఓకే.
కరెంటు గురించి ఇల్లులు కాలిపోయినాయండి.
ఇంట్లో మొత్తం అన్నీ కాలిపోయినాయమ్మా?
ఏమి లేవు భయం బాబు.
ఏమేం కాలిపోయినాయి ఏమన్నా చెప్పగలవా? చెప్పు.
బీరువాలు కాలిపోయినాయండి, 3 బీరువాలు కాలిపోయినాయండి, 2 డబుల్ గడి మంచాలు కాలిపోయినాయండి.
మీ అమ్మగారా?
చిన్నపిల్లడు
ఏం జరిగిందమ్మా అసలు?
పడుకుని ఉన్నామండి.
పడుకున్నామండి.
చెప్పింది
కరెంటు ద్వారా ఏదో అయింది అనుకుంటున్నాను అన్నయ్య.
ఎవరికి ఏం అవ్వలేదు కదమ్మా?
ఎవరికేం అవ్వలేదండి.
పట్టుబట్టలతో బయటకు వస్తారు.
అందరం వచ్చామన్నయ్య. ఈ కట్టుబట్టలో వచ్చాం అందరం. సర్టిఫికెట్లు కూడా పోయినాయి, సగం ఉన్నాయి కూడా.
ఎంత చదువమ్మా?
మొన్న 20,000 పెట్టి తెచ్చుకున్నాను.
ఎంత చదువమ్మా బాబు?
ఐటీఐ చేశానని.
ఓకే. మొత్తం సర్టిఫికెట్లు ఏమి లేవా?
ఏమీ లేవని అన్నీ కాలిపో.
ఏమి లేవండి, ఆధార్ కార్డు లేవు.
మీ పేరు?
రాజు రంజిత్ అన్నయ్య, యాళ్ళ రంజిత్ కుమార్.
ఇంటి పేరు? యాళ్ళ రంజిత్ కుమార్. నీ పేరమ్మా?
ఇవాళ చచ్చిపోయింది.
వెళ్ళి చంటిపిల్లని తీసుకొచ్చి ఒక కట్టు బట్టలతో వచ్చేసరికి ఏమీ చేతికి తీసుకోలేదు.
మొత్తం ఇంకా పట్టుకున్న ఫోన్లు కూడా అలా వదిలేశారండి ఇంకా.
ఏమి లేదు.
కుదరలేదండి.